మంచి ప్రభుత్వం తొలిఅడుగు అనే పేరు మీద కోట్ల రూపాయలు, ఒక 50 కోట్లు 60 కోట్లు తగలేసేసి పెట్టిన మీటింగ్లో pawan kalyan గారు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాను pawan kalyan గారు? ఏంటి సినిమా డైలాగులు ఇంతంత ఎట్టా ఉంటుందంటే మా గురువింద కిందకైతే అడుగునే కొద్దిగా ఉంటుంది, దీన్ని మామూలుగా మొత్తం అంతా నలిపే ఉంటుంది. ఆ మధ్య ఏదో ఏనుగులకి, ఏం ఏనుగులండి అయ్యి, కుంకియా, కుంకి ఏనుగులకి హైదరాబాద్ బెంగళూరు వెళ్తాను వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మాట్లాడాడు ఆయన, ఎర్రచందనం, అదే నా ఎర్రచందనం దొంగల పేరు మీద వాళ్ళ చరిత్ర మీద సినిమాలు తీయడం చాలా తప్పు, అలాంటి పాత్రలు పోషించకూడదు, హీరోలు దొంగల పాత్రలు పోషిస్తారా అని. ఈయన ఎంత గుర్తెందుకుందంటే, పంజా ఈయన ఒక సినిమా తీశాడు. పంజాలో హీరో ఏం చేస్తాడు? కిరాయికి మడ్రలు చేస్తాడు, కిరాయికి మడ్రలు చేస్తాడు, కిరాయికి స్మగ్లింగ్ చేస్తాడు, కిరాయికి కిడ్నాపులు చేస్తాడు. ఆ పాత్ర చేయించా చేయించా అని అడుగుతున్నాను. మనమేం ఈ పాత్రలు చేస్తాం. గుడుంబా శంకర్ కాపుసారా అమ్ముతాడు, గుడుంబా శంకర్ కాపుసారా అమ్ముతాడు అంటే మనం చేస్తే ఆ పాపం ఆ పిల్లవాడు చిన్న కుర్రాడు చేస్తేనే అది సరే, అది అయిపోయింది రాజకీయాలు. సినిమా డైలాగులు, ఆడెవడు కుర్రోడు కార్యకర్త నిన్నటిదాకా మీ జెండా మోసాడు, ఆడి కాయలు కాసిపోయినాయి, మీ జెండా మోసి మోసి మీ కాయలు భుజం కాయలు కాసిపోయి మీ తప్పుడు వాగ్దానాలు, మీ తప్పుడు మాటలు, అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత మీరు ముగ్గురు 3 హెలికాప్టర్లు 3 విమానాలు వేసి తిరగటం తప్పితే ఈ రాష్ట్రానికి కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, కార్యకర్తలకు కానీ ఒరిగి పడిందేం లేదని కడుపు మండినట్టుంది. కడుపు మండి జగన్ గారు ఊరేగింపుకు వచ్చాడు. ఆ కుర్రాడు ఫ్లెక్సీ మీద రాసుకున్న సినిమా డైలాగ్ రాస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి సినిమా డైలాగులు ఇక్కడ మాట్లాడితే, మరి 2014 నుంచి 2019 నుంచి 24 దాకా మనం మాట్లాడిన బూతులేంటి? సరే, మనం మాట్లాడిన బూతులైన పక్కన పెట్టండి. ఎక్కడ ఒక్కటంటే ఒక్క చోట అన్యాయం జరిగిన చోట అభాగ్యులకి ఎక్కడన్నా తప్పులు జరిగిన చోట లేదా అన్యాయ ద్రోహాలు జరిగిన చోట, వాళ్ళ కడుపు చెరువైన చోట ఎక్కడ ఒక్కళ్ళు వెళ్ళి ఓదార్చారా అని అడుగుతున్నాను, పరామర్శించారా అని అడుగుతున్నాను. ఓట్లకు మాత్రం వెళ్తారా పరామర్శలకి? అవసరం తీరాక వెళ్ళరా? మీ ప్రభుత్వమే కదా వాళ్ళని గాయపరుస్తున్నది, వాళ్ళ బతుకులు ఛిద్రం చేస్తున్నది మీ ప్రభుత్వమే కదా, మీ అసమర్థ పరిపాలన వల్లే కదా. మరి మీరు వెళ్ళరా అక్కడికి? వెళ్ళరా అంటున్నా. అనంతపురంలో మరి ఘోరాలు జరుగుతున్నాయి కదా, 14 ఏళ్ల బాలిక మీద గ్యాంగ్ రేప్ చేస్తే వెళ్ళరా, పరామర్శించరా? అదే ఎలక్షన్ ముందైతే మొత్తం క్యూ కట్టేస్తారా మీరు? అనంతపురంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని దారుణంగా హత్య చేస్తే స్పందించరా pawan kalyan గారు? స్పందించరా అని అడుగుతున్నా. మీ యలమంచిలి ఎమ్మెల్యే విలేకరిని కిడ్నాప్ చేస్తే స్పందించరా? ఆడేమన్నా బెత్తం పుచ్చు కొడతా అన్నారుగా ఎలక్షన్ల ముందు, ఏమైంది? బెత్తాలు లేవా? తయారవ్వలేదు ఇంకా? కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అనుచరులు ఒక మహిళా ఉద్యోగిని మాట మనం అది అసభ్యం అనలేం, వినలేం. వస్తావా అని అడిగితే మాట్లాడరా? బెత్తం లేదా కొడతాకి? పరామర్శించరా? పిలిచి ఓదార్చరా? కఠినంగా వారికి దండన ఉండదా? మీరు మళ్ళీ పాపం ఆ అమ్మాయిని హోమ్ మినిస్టర్నేమో నీ హోమ్ మినిస్టర్ పీకేసి నేను తీసుకుంటా అంటాం. జగన్ లాంటి వారు ఈ సమాజంలో ఉండటం అవసరమా అని చెప్తున్నాను కదా. వారి నోటికి, వారి భాషకి, వారి సంస్కారానికి పెద్ద నమస్కారం పెడతాం. ఇంకా అంతకుమించి ఏం మాట్లాడతాం? ఆడకూతురు ఇంకేం మాట్లాడతాం? అదే మొగోడు అయి ఉంటే వేరేగా మాట్లాడచ్చు. వారి భాషకి, వారి సంస్కారానికి నమస్కారం, అంతేగా.
సార్, సినిమా డైలాగులు సినిమాల్లోనే బాగుంటాయి, బయట మాట్లాడితే ఊరుకునే లేదు, ఆరోపిస్తామంటూ pawan kalyan వార్నింగ్.
ఏమండి ఇవన్నీ ఆయన మాట్లాడేది సినిమా డైలాగులు. నార తీస్తాం, తోలు తీస్తారా, ఎవరిని తీస్తారా, ఎవరిని తీస్తారా అంటున్నా కదా. నీ ఎంబడి తిరిగే ఎమ్మెల్యేలు, నీ బొమ్మెట్టుకు గెలిచిన వాళ్ళు, నీ సింబల్ పెట్టుకుని నీ గుర్తు మీద గెలిచి, గ్లాస్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు జనాలను దోచేస్తుంటే ఆ నారది, ఆడి తొక్కది, తోలిది దోచేస్తున్నారు లిటరల్గా. దోపిడీయే కదా ప్రజల్ని.
వాళ్ళ కేకే సర్వే చెప్పాడు కదా, ఎలక్షన్లో 150 గెలుస్తారని చెప్పి కేకే సర్వే మనం చెప్పాడు కదా. ఇప్పుడు ఆయన pawan kalyan గారు గొప్పగా డాబులు చెప్తూ ఉంటాడు, 100% స్ట్రైక్ రేట్ మందని ఆయన చెబుతున్నాడు. 100% డౌన్ రేట్, అది మొత్తం ఎత్తిపోద్దని చెబుతున్నాడు. జనసేన వాళ్ళు దోపిడీకి అంతే లేదు, మొత్తం పోతారని చెప్పి చెబుతున్నాడు కదా సంవత్సరానికి. ముందు వాళ్ళ తోలు తీయమని చెప్పండి. ఎవడైతే జనసేన కార్యకర్తలు, దాంట్లో మంచివాళ్ళు కూడా ఉంటారు, ఎవడైతే జనసేన కార్యకర్తలు తప్పుడు పనులు చేస్తున్నాడు, దోపిడీలు చేస్తున్నాడు, అత్యాచారాలు చేస్తున్నాడు, సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ తోలు తీయమని ముందు. తర్వాత మా సంగతి తీస్తే ఎన్ని కళ్ళలో కలగనొచ్చు మా తోలు సంగతి.